Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఎదురు చూస్తున్న రైతన్నలకైతే rythu bharosa గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే మనకైతే రైతులకైతే rythu bharosa మొదటి విడతకు వచ్చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విడుదల చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పారండి. అదేవిధంగా rythu bharosa డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే పడతాయి అనేది మనకైతే ఫైనల్ డేట్ అయితే ఇచ్చారు. ఆ డేట్ ఏందో మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అందరికీ ఈసారి rythu bharosa వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో పూర్తి అప్డేట్ వచ్చేసి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మనకైతే మనకి రీసెంట్గా జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఏం జరిగింది, rythu bharosa గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే ఈజీగా అయితే పొందవచ్చు. ఓకేనా? సో మొత్తానికి ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ చేసేయండి, మన తోటి రైతన్నలకైతే షేర్ అయితే చేసేయండి. ఓకేనా? మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా rythu bharosa పథకం వచ్చేసి అమలు చేసిన తర్వాత మొదటి విడత డబ్బులైతే విడుదల చేయడం అయితే సిద్ధమైతే అయ్యిందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. సో మొత్తానికి ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా మొదటి విడత డబ్బులైతే రిలీజ్ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు అందరికైతే rythu bharosa డబ్బులు అయితే రాదండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో వచ్చేసి అందరికైతే ఇచ్చింది. ఈసారి ఏదైతే సబ్ కమిటీ రిపోర్ట్లు అయితే ఇస్తుందో ఆ రిపోర్ట్ ప్రకారం మాత్రమే ఇచ్చే అవకాశం అయితే ఉందట మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. సో సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో పదిహేను ఎకరాలు ఉన్న రైతన్నలకే rythu bharosa ఇచ్చే వరకైతే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తుంటే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇది వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే జూలై మంత్ నుంచి ఇప్పుడు నవంబర్ వరకు ఒక్క రూపాయి ఎవరికైతే రాలేదు. ఈసారి వచ్చేసి నవంబర్ ఇరవై ఏడో తారీఖు అయితే ఫైనల్ డేట్ అయితే చెప్పారు. సో ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలు పెడతారట మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం rythu bharosa పథకం కింద మొదటి విడతగా. సో మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఈ పదిహేను ఎకరాల వరకు అయితే ఇచ్చేదానిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి అందరికైతే వంద ఎకరాలు ఉండని యాభై ఉండని అందరికైతే rythu bharosa కింద ఎకరానికి పదివేల రూపాయలు జమ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తంగా మార్చింది. కాబట్టి దీనిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా పొందవచ్చు. Thank you.